అందరికీ నమస్కారం అండి. జీత్ విజయాస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తొలి ఏకాదశి గురించి మాట్లాడుకుందాం. దీనినే శుభ ఏకాదశి అని కూడా అంటుంటాం. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు పంచమి, దశమి, ఏకాదశి వంటి మంచి రోజులను ఎంచుకోవటం చాలామందికి అలవాటు. వాటిని లోకం పుణ్యతిథులుగా పరిగణిస్తుంది. అలా శుభతిథిగా భావించే ఏకాదశి వాస్తవానికి ఒక స్త్రీ పేరు. మురాసురుణ్ణి సంహరించాలన్న శ్రీ మహావిష్ణువు సంకల్పంలోంచి ఏకాదశి అనే ఒక స్త్రీ ఆవిర్భవించింది అని భవిష్యోత్తర పురాణం చెబుతోంది. మురాసుర సంహారంలో ఆమె ప్రదర్శించిన సాహసానికి శ్రీహరి ఎంతో ముగ్ధుడయ్యాడు. ఎల్లకాలం నీకు నేను ప్రియమైన దానిగా ఉండాలి అని ఆమె కోరగానే అంగీకరించాడు. ఆ కారణంగానే ఏకాదశికి హరిప్రియ అనే పేరొచ్చింది. ముందు యుగాల్లో బయట బాహాటంగా సంచరించిన రాక్షసులు కలియుగం నాటికి మనుషుల హృదయాల్లో దూరి ఆలోచనల రూపంలో స్థిరపడ్డారు. మనిషి స్వభావంలోంచి తొంగి చూసే దురాచారాలన్నీ వాస్తవానికి మురాసురుడి అంశలే. అసూయాద్వేషాలు, అలవిమాలిన అహంకారాలు, అరిషడ్వర్గాల విశృంఖల విహారాలు ఇవన్నీ మురాసురుడి అనుచరగణాలు. వాటిని సమూలంగా నిర్మూలించాలంటే మనసును అదుపు చేసుకోవాలి. ఆ దృష్టితోనే నా పుణ్యతిథి నాడు మానవులు ఉపవాస ఉపాసనాది ప్రత్యేక విధుల్లో నిమగ్నమయ్యేట్లు అనుగ్రహించు అని ఏకాదశి శ్రీహరిని రెండో కోరిక కోరింది. ఏకాదశి పర్వదినాన ఉపవాస నియమం ఆ రకంగా ఆచరణలోనికి వచ్చింది. అరి అంటే శత్రువు, అరిని జయించాలంటే హరిని ఆశ్రయించడం ఒకటే మార్గం. తన్మయత్వంతో హరి సంకీర్తనలో నిమగ్నమై ఆకలిని మర్చిపోవడమే ఉపవాస దీక్షలోని ఆంతర్యం. అది ఏకాదశి రోజున మనిషిలో మరింత ఏకాగ్రతకు కారణమై ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఏకాదశిని హరివాసరం అన్నారు. హరినామస్మరణం, ఉపవాస నియమం ఏకాదశి పూట మనిషి విద్యుక్త ధర్మాలయ్యాయి. కొత్త సంవత్సరం వానకారుతో ప్రారంభం కావటం వైదిక కాలం నాటి ముచ్చట. అందుకే సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. ప్రతి ఋతువును ప్రత్యేక యజ్ఞయాగాదులతో ఆరంభించడం ఆనాటి కాలంలో ఆనవాయితీ. యతులు, పీఠాధిపతులు, ఆచార్యులు పాటించే చాతుర్మాస్య దీక్షలు ఆ పరంపరలోనివే. ఆషాఢశుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి అని పేరు. ఇది ఆయా ఆధ్యాత్మిక గురువుల చాతుర్మాస్య దీక్షలకు శుభ ఆరంభ దినం.
బుద్ధుడు సైతం చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించినట్లుగా జాతక కథలు చెబుతున్నాయి. జైన సంప్రదాయంలోనూ ఈ ఆచారం ఉన్నట్లుగా బృహత్కథాకోశం అనే జైన గ్రంథం వివరించింది. హిందూ మత గురువుల చాతుర్మాస్య దీక్షల రీత్యా కూడా తొలి ఏకాదశి ఎంతో ప్రాధాన్యాన్ని కలిగి ఉంది. ద్వారకా నగరంలోని స్త్రీలచే శ్రీకృష్ణుడు చాతుర్మాస్య వ్రతాన్ని నిర్వహింపచేసినట్లు పద్మపురాణం పేర్కొంది. తొలి ఏకాదశికి శయన ఏకాదశి అనే మరో పేరు ఉంది. అందుకు గల కారణాలను పురాణాలు, వ్రత గ్రంథాలు వివరించాయి. సూర్యుణ్ణి శ్రీ మహావిష్ణువు అంశగా ఆరాధించడం భారతీయ సంప్రదాయం. ఉత్తర దిక్కుగా సాగిపోతున్న సూర్యుడు దక్షిణ దిశగా పయనాన్ని ఆరంభిస్తాడు కాబట్టి దీన్ని దక్షిణాయనం అన్నారు. ఈ రోజు నుంచి రవిబింబం దక్షిణ దిక్కుగా వాలడాన్నే విష్ణువు నిద్రకు ఉపక్రమించడంగా సంకేతించారు. శేషపాన్పుపై ఆయన పవళించే రోజు కాబట్టి ప్రథమ ఏకాదశిని శయన ఏకాదశి లేదా దేవశయనిగా పిలుస్తారు. తొలి ఏకాదశికి గల రకరకాల పేర్ల వెనుక అంతరార్థాలను గమనిస్తే ఇది ఎంతటి పుణ్యదినమో తెలుస్తుంది. నేడు పాటించవలసిన విధి విధానాల పట్ల, నియమ నిష్టల పట్ల గురి కుదురుతుంది. మనిషి దిశను దశను మార్చగల తిథి ఏకాదశి. సర్వేజన సుఖినో భవంతు.